ఇరవై ఆరు సంవత్సరాలు మీరే కదా అనుభవించింది. ఆ ITDA నిధులన్నీ మీకేగా వచ్చినాయి. అప్పుడు ఎంపీలు మీరే, ఎమ్మెల్యేలు మీరే, ఆ రిజర్వేషన్ ఫలాలు పొందింది మీరే. అంటే ఇరవై ఆరు సంవత్సరాలు మేము తెలంగాణలో డిఎన్టీలుగా బీసీలుగా ఉన్నాము. అంటే ఇరవై ఆరు సంవత్సరాలు మేము రాజకీయంగా వెనుకబడ్డాము, మా యొక్క ఫలాలు ఏమి పొందలేదు. మరి మేమెందుకు లాభపడ్డాం, మీరెందుకు నష్టపోయారో మీరు తెలియజేయాల్సిన అవసరం ఉంది. మీ సమాజాన్ని కూడా మీరు కావాలని తెల్లం వెంకట్రావు అడుగుతున్నా, మీరు భద్రాచలంలో ఎమ్మెల్యే గెలిచారు, కానీ అక్కడ మీరు కేవలం మీ ఆదివాసీ ఓట్లతో గెలిచి గెలవలేదు. కాబట్టి మీరు ప్రజాప్రతినిధులు, మీరు ప్రజాప్రతినిధులు ఎమ్మెల్యే అయ్యారు. ఆ ఎమ్మెల్యే అయ్యే అవకాశం వేల మందిలో లక్షల మందిలో కొందరికే వస్తుంది. అటువంటి అవకాశం మీకు ప్రజలు ఇచ్చారు. మా లంబాడి బిడ్డల ఓట్లు కూడా మీకు వచ్చాయి. కావాలని మీ రాజకీయ స్వార్థం కోసం, మీ రాజకీయ స్వలాభం కోసం రెండు వేల పదిహేడులో రెండు వేల పదహారులో మీరు కేసేశారు, హైకోర్టులో పోయారు, అక్కడ కేసు కొట్టు వేసింది. అదే రెండు వేల పదిహేనులో మా లంబాడీల సత్తా కొత్తగూడెంలో స్టార్ట్ చేసినాం. కొత్తగూడెంలో స్టార్ట్ చేస్తే ఆ అక్కడ మా లంబాడీల సత్తా ఏంటో, పవర్ ఏంటో మళ్ళీ సరూర్ నగర్ స్టేడియంలో అందరూ బంజారాలు అందరూ కూడా లక్షలాది మందిగా హైదరాబాద్ ని దిగ్బంధం చేసినాం. బిడ్డ సోయలేని సోయం బాపురావు, నువ్వు ఆనాడు బీజేపీ పార్టీలో ఉన్నావు, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఉన్నావు. అదే తెలివిలేని తెల్లం వెంకట్రావు, నువ్వు ఆనాడు బీఆర్ఎస్ లో ఉన్నావు, ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్ లో వచ్చినావు. డ్రామాలు ఆడకండి. నిజంగా మా లంబాడీల చరిత్ర పెద్దది. ఎందుకంటే మా పెద్దలు చెప్పినట్టుగా శ్రీకృష్ణ దేవరాయల దగ్గర నుంచి, మా యొక్క శ్రీకృష్ణుడు ఏలిన రాజ్యం నుంచి ఆ మూలాలుగా ఉన్నటువంటి మా జాతిని, ఇప్పుడిప్పుడే ఎదుగుతున్నటువంటి మా జాతిని లంబాడీలందరూ బాగుపడ్డారు, లంబాడీలందరూ వలస వచ్చిండ్రు. మేము వలసవాదులం కాదు, మేము మూలవాసులం. మేము ఎక్కడి నుంచో వేరే రాష్ట్రం నుంచి రాలేదు, ఈ గడ్డ నుంచే పుట్టినాం. బిడ్డ మీకు చెప్తున్నా సోయం బాపురావు, నువ్వు రాజ్గోండ్, రాజ్గోండ్ అనేది తెలంగాణలో లేదు, వేరే రాష్ట్రం నుంచి వచ్చినావు నువ్వు. మేము ఇక్కడనే ఇక్కడనే ఉన్నాం కాబట్టి మూలవాసులం మేము. మీరు రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేయకండి. ఊరికే ప్రతి నిమిషం ఏదైనా ఏదైనా సందర్భం వచ్చిందంటే లంబాడీలు బాగుపడ్డారు, లంబాడీలు బాగుపడ్డా ఏయడం కాదు, అది మా యొక్క జాతి ఉనికికి ప్రమాదం అవుతుంది. మా మీద ఏడవకండి. ఖచ్చితంగా మేమేదో ఎంతో కొంత చదువుకొని ఇప్పుడిప్పుడే ఎదుగుతా ఉన్న జాతి మాది. ఇప్పుడే ఏం బాగుపడలేదు, ఒకరిద్దరో చూడకండి. ఇప్పటికీ రైల్వే స్టేషన్లో కానీ రైళ్ళలో కానీ పల్లెలు అమ్ముకునేది మా లంబాడి జాతి బిడ్డలు. ఇప్పటికే ఆడబిడ్డలు ఆడపిల్లల్ని అమ్ముకుంటుంటే లంబాడి జాతి బిడ్డలు కాదా? కాబట్టి ఖబర్దార్, నేను అంటున్నా ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి మీరు ఏదైతే తొమ్మిదో తారీఖు ఏదైతే మీకు అభిప్రాయం అడిగినో మీరు అనుకూలంగా పంపిస్తారా? నిన్న నేను ఆశ్చర్యంగా ఒకటి ఏమందంటే మా యొక్క లంబాడి ఆ ఎమ్మెల్యేలు ఆ యొక్క బలరాం నాయక్ గారు అందరూ కూడా సీఎం గారిని కలిసి, ఆ సీఎం గారిని కలిసిన తర్వాత వాళ్ళు ఏమడిగారు ఆయన ఏం చెప్పిండో తెలియదు, కానీ వాళ్ళు ఒక సోషల్ మీడియాలో పోస్ట్ రిలీజ్ చేసి దానికి ఏదేమంటే, సార్ మేము సీఎం గారిని కలిసి మా లంబాడీలందరూ.
వినతి పత్రం ఇచ్చినాం, మేము లంబాడీలో ఉంచాలి అని అడిగినాం. ఉంచాలి ఏం తప్ప అసలు లంబాడీలో ఉంచాలని మీరు అడగడం ఏంటి? మీరు ఎమ్మెల్యేలు ప్రతినిధులుగా ఉన్నప్పుడు లంబాడీలో ఉంచండి అని రిక్వెస్ట్ చేస్తారా? సీఎం సీఎం ఉంచేది? మేము రాజ్యాంగబద్ధంగా వచ్చినాం అంటే రాజ్యాంగబద్ధంగా ఏర్పడినాం కాబట్టి పార్లమెంట్ గెజెట్ ద్వారా వచ్చినాం కాబట్టి సీఎం మీరు ఉంచాలి సార్ అంటే సీఎం తీసేస్తే పోతాం మేము? ఎవరైనా ఏ జాతి అయినా నేను అడుగుతా ఉన్నా, తీసేయమనే హక్కు ఎవరికి లేదు. ఏదైనా మా కులం వెనుకబడది, మా కులాన్ని చేర్చండి అంటారు కానీ మాకు ఇది కావాలంటారు కానీ వాళ్ళకి ఇది వద్దు, వాళ్ళకి తీసేయాలనే హక్కు ఎవరికి లేదు. తీసివేసే చరిత్ర ఎక్కడ జరగదు. కానీ మా జాతి ఉనికిని కాపాడుకుంటాం. మరొక సరూర్ నగర్ స్టేడియం సభ కూడా పెడతాం బిడ్డ. ఖచ్చితంగా మీరందరూ కూడా ఏక ఏకపక్షంగా అందరూ కూడా పార్టీలకు అతీతంగా, ఈ సంఘాలకు అతీతంగా లంబాడి జాతి అందరూ ఏకమవలసిన తరుణం ఏర్పడదని చెప్పేసి జై సేవాలాల్, అందరికి కూడా శుభాకాంక్షలు.